కిలాడి అత్త చలాకి కోడలు ఇరవై నాలుగో భాగం. శాంతమ్మ అడిగిన ప్రశ్నకు చలమయ్య గారికి సమాధానం ఏమివ్వాలో అర్థం కాలేదు. హా హా చెల్లెమ్మ, ఇంట్లో చుట్టాలు ఉన్నారు కదమ్మా, అందుకే కొంచెం బిజీగా ఉన్నట్టుంది. నేను కాల్ చేయమని చెప్తాను. సరే అన్నయ్య గారు, అందరూ బాగున్నారు కదా? చాలా సంతోషంగా ఉన్నాం. సంతోషం అన్నయ్య గారు, ఉంటా మరి. మంచిది తల్లి. ఇక పరుగు పరుగున సుబ్బు దగ్గరకు వచ్చి, ఒరేయ్ సుబ్బు, ధన వాళ్ళింటికి పోలేదట. సుబ్బుకి ఒక్కసారిగా తన శ్వాస ఆగినట్టయింది. మరలా వెంటనే నిగ్రహించుకొని, అయితే ఏంటిప్పుడు, ఎక్కడో ఓ చోట ఉంటుందిలే. ఒరేయ్ ఒరేయ్ చెత్త వెధవ, ఏం చేశారురా వాళ్ళు, అంతలా మార్చేశారు నిన్ను. నాన్న మీరేమైనా అనుకోండి, ధనా చేసిన తప్పుకి ఇదే శాస్తి, తను అనుభవించాల్సిందే. సరేరా, అసలు వీళ్ళు చేసిన తప్పేంటో తెలిస్తే మరి అప్పుడేం చేస్తావో నేను చూస్తా అని బయటికి వెళ్ళిపోయాడు చలమయ్య గారు. కనకం సుబ్బు వద్దకు వచ్చి, బావా నీకు విషయం చెప్పాలి. ఏంటి, మన పెళ్లి గురించేనా? తన్ని కూడా పంపించేశాక చేసుకుందాం, ఇక మనకి ఉన్న అడ్డు కూడా తొలగిపోయింది. బావా బావా ప్లీజ్ నన్ను క్షమించు అని సుబ్బు కాళ్ళపై పడింది కనకం. అరే కనకం, లేదే ఏంటిది? గొంతు తడారిపోతూ సరిగా మాట కూడా రాని స్థితిలో తడబడుతూ కంటతడి సుబ్బు పాదాలపై జాలువారుతుండగా, బావా నేను తప్పు చేశాను, నా తప్పుకి క్షమాపణ లేదు. నువ్వేం చేశావు? నేను నేను చేశాను తప్పు. నిన్ను కాదని అదన్ని పెళ్లి చేసుకుని నేనే పెద్ద పొరపాటు చేశాను. బావా దయచేసి అలా అనకు. మా అమ్మ నాన్న మాటలు నిజమని నమ్మి నువ్వు అలా మాట్లాడుతున్నావు. వాళ్ళు ఉత్త ఫ్రాడ్స్ బావా. చ తప్పు కనకం, కన్న తల్లిదండ్రుల గురించి అలా మాట్లాడకూడదు. నిజమే, కానీ నా తల్లిదండ్రుల గురించి వాళ్ళ నీచత్వం గురించి నీకు చెప్పాలి అని స్టార్ట్ చేసింది కనకం. బావా, మన మధ్య ఉన్నది కేవలం అభిమానం మాత్రమే, ప్రేమ కాదని మనిద్దరికీ తెలుసు. కానీ అత్తకు నా మీదున్న ప్రేమతో ఆ రోజు మీరు వచ్చినప్పుడు నాన్న మీతో చాలా తప్పుగా మాట్లాడాడు. నాకు తెలుసు, ఆ రోజు నువ్వు అత్తయ్య బలవంతం చొప్పున మామయ్య మీరు నన్ను అడగటానికి వచ్చారని. కానీ నాన్న అమ్మ మాట్లాడిన తీరు నాకేమాత్రం నచ్చలేదు. బావా, నేను సురేష్ అనే వ్యక్తిని నా కాలేజ్ డేస్లోనే ప్రేమించాను అని చెప్పసాగింది. నాన్న, నేను సురేష్ ప్రేమించుకున్నాం, నేను తన్నే పెళ్లి చేసుకుంటాను. వీల్లేదు, నీకు నేను ఫారిన్ సంబంధం చూశాను, వాళ్ళు రేపు నిన్ను చూసుకోవడానికి వస్తారు. నాన్న వద్దు, అతన్ని నేను చేసుకోను. సరే చెప్పు, నీకు నచ్చినట్టే సురేష్కిచ్చి పెళ్లి చేస్తాను. మరి అతనేం చదివాడు? నాతో పాటే పీజీ చేశాడు నాన్న. ఆహా ఓకే, ఆస్తులేమైనా ఉన్నాయా? సురేష్ తల్లిదండ్రులు ఏం చేస్తారు? లేవు, వారికి పెద్దగా ఆస్తులేమీ లేవు. మరి చెప్పు, ఏదైనా జాబ్ చేస్తున్నాడా? లేదు. తిని గాలికి తిరుగుతూ నీలాంటి వాళ్లను ప్రేమలోకి తింపుతూ ఉంటాడా? నాన్న నాన్ననే మాట్లాడుతున్నా. ఒక్క చదువు తప్ప ఇంకేమన్నా అతని దగ్గర? మరి నేను చూసినవాడు బాగా చదువుకున్నాడు, ఫారిన్లో మంచి జాబ్ చేస్తున్నాడు. అతని తల్లిదండ్రులు బాగా ఆస్తులు పోగేశారు, పైగా ఒక్కడే కొడుకు. ఇంతకంటే మంచి క్వాలిటీస్ ఏం కావాలి? కాబట్టి నోరు మూసుకుని నేను చెప్పిన వ్యక్తిని పెళ్లి చేసుకో. లేదు నాన్న, నేను సురేష్నే పెళ్లి చేసుకుంటా. అలాగా తల్లి, అయితే పదవే యామిని. నీ కూతురు మన మాట వినదు, మన అంతస్తుకు తగ్గ వ్యక్తి తనకు నచ్చలేదు, ఎవడో అనామకుడిని పెళ్ళాడతా అంటుంది. మన మాట విన్నప్పుడు మనమెందుకు? పద. ఇది ఇలా మొండికేస్తుందని తెలిసే నిద్రమాతలు తెచ్చి రెడీగా పెట్టా, పద వేసుకుని చద్దాం అని ప్రసాదు యామిని లోపలికెళ్ళి తలుపేసుకున్నారు. కనకం కంగారుగా, నాన్న తలుపు తీయండి. వద్దు తల్లి, మేమంటూ లేకపోతే అసలు నీకు అడ్డెవరు? అప్పుడు నీ ఇష్టం వచ్చినట్టు చేసుకో, మేము పోతున్నాం, హాయిగా ఉండు. పాపం కనకం ఏడుస్తూ మనసు చంపుకుని, నాన్న నీకు నచ్చిన వ్యక్తినే పెళ్లి చేసుకుంటా, ముందు మీరు తలుపు తీయండి. ప్రసాద్ తలుపు తెరిచి, మన అంతస్తుకు తగ్గ సంబంధం చేసుకుంటే మన హోదా పెరుగుతుంది, నువ్వు సుఖపడతావు, నువ్వు గుర్తు పెట్టుకుని మసులుకో సరే అన్నట్టుగా తలూపింది కనకం. తర్వాత ఓ రోజు ఫారిన్ పెళ్లి కొడుకు కనకాన్ని చూడడానికి వచ్చాడు. పెళ్లి కూడా ఓ మంచి ముహూర్తాన్ని కుదుర్చుకున్నారు. కానీ అంతలోనే ఓ సంఘటన జరిగింది. నాన్నకి వ్యాపారంలో బాగా నష్టం రావడం వల్ల బాగా అప్పులు పాలయ్యాడు. ఆ విషయం తెలుసుకున్న ఫారిన్ పెళ్లి కొడుకు మాది తన అంతస్తుకు తగ్గ సంబంధం కాదని సంబంధం క్యాన్సిల్ చేసుకున్నాడు. కొన్నాళ్ళు మాకు తినడానికి తిండి కూడా దొరకని పరిస్థితికి వచ్చాం. పెదనాన్న చాలాసార్లు వాళ్ళ ఇంటికి రమ్మని బ్రతిమాలినా అమ్మ ఒప్పుకోలేదు. పాపం పెదనాన్నే ప్రతి నెల వంట సరుకులు మాకిచ్చి వెళ్ళేవారు. అప్పటి నుంచి అమ్మ పబ్బులకు, ఫంక్షన్లకు, ఖర్చులకు డబ్బులు లేక రోజు ఇద్దరు పోట్లాడుకునేవారు. చివరికి చేసేది లేక ఏదోలా అత్తయ్యను నమ్మించి మరలా మేమందరం ఇక్కడ చేరేలా చేశాడు. అంతేగాని బావా నిన్నే పెళ్లి చేసుకుంటాను, నువ్వు కాదంటే చనిపోతాను అని నేను ఎప్పుడూ అనలేదు. అలాగని చెప్పి పాపం అత్తయ్యని కూడా నమ్మించారు. చివరికి ధనలేని సమయం చూసి పాల గ్లాసులో నిద్రమాత్రలు కలిపి నా చేత నిన్ను ఎలాగైనా తాగించమని పంపించారు. ఈ పాపం నేను చేయనని మొండికేస్తే అప్పుడు కూడా చనిపోతామని బెదిరించారు. అత్తయ్యను కూడా ఈ పాపంలో భాగస్వామిని చేశారు. బావా, అంత మంచి కోడల్ని దూరం చేసుకుంది అత్తయ్య. ఇంకో విషయం బావా, నిన్న జరిగిన గొడవలో తన తప్పేమీ లేదు. మా అమ్మ అత్తయ్య ఇద్దరూ కలిసి తన ఇంట్లో నుంచి వెళ్ళగొట్టే ప్రయత్నంలో తన చేయి అత్తయ్య చెంపకు తాకింది. అంతేకాని తను కావాలని చేయి చేసుకోలేదు బావా. విషయం తెలియక నువ్వు కూడా తనను అపార్థం చేసుకున్నావు బావా. ఇప్పటికైనా ధన ఎక్కడుందో వెతుకుదాం పదా. సుబ్బు క్లాప్స్ కొడుతూ, శభాష్ కనకం, ఇప్పటికైనా నిజం చెప్పావు. చిన్నప్పటి నుంచి నీ గురించి నాకు బాగా తెలుసు. నేను నిన్ను అభిమానించానే తప్ప ఎప్పుడూ ప్రేమించలేదు. ఆ రోజు అమ్మ మాట కాదనలేక ఆ రోజు నాన్న నేను మీ ఇంటికి వచ్చాం. ఆ రోజు మీ నాన్న మమ్మల్ని చాలా అవమానించి పంపినా ఈ రోజున అమ్మ మిమ్మల్ని చేరదీసింది. నువ్వు మాత్రమే నిజం చెప్పగలవని అనుకున్నా. కనకం, నా నమ్మకాన్ని నిలబెట్టావు. అందుకే ఇంత నాటకం మేము కూడా ఆడాల్సి వచ్చింది. ఈ నాటకంలో మీ మామయ్య చలమయ్య గారు ఇంకా ధన కూడా భాగస్వాములు. అయితే బావా, ధన ఎక్కడుందో నీకు మామయ్యకు తెలుసా? తెలుసు. ఓ thank God బావా, మంచి వార్త చెప్పావు. ధన ఎక్కడ ఉంది బావా? ఉంది, చూపిస్తాను. అలాగే బావా, అత్తయ్యకు కూడా నిజం చెప్పండి. చెప్పి మెడపట్టి బయటికి గెంటించండి. అప్పుడు కానీ వారిద్దరికీ బుద్ధి రాదు. లేదు కనకం, ఇప్పుడు కాదు. తనతో నాకు పెళ్ళైన దగ్గర నుండి అమ్మకు ధన తన కొడుకుని ఎక్కడ కొంగును ముడేసుకుని నన్ను తనకు దూరం చేస్తుందోనన్న భయం ఎక్కువైంది. ముందు అది పోగొట్టాలని అమ్మకు దగ్గరై తను నిర్లక్ష్యం చేశాను. ఇప్పుడిప్పుడే అమ్మ తన మనసులోని భావాన్ని మార్చుకుంటుంది. అలాగే మీ నాన్న అమ్మ అసలు రూపం తెలియజేయాలి. అప్పుడే దాన్ని తను హక్కును చేర్చుకుంటుంది. అప్పటి వరకు ఈ నిజాన్ని అమ్మ దగ్గర దాయక తప్పదు. అలాగే నువ్వు కూడా మా నాటకంలో భాగస్వామి కావాలి. కనకం, నువ్వు ప్రేమించిన సురేష్ని నిన్ను ఒకటి చేస్తాం. ప్రసాద్ మామయ్య అత్తయ్య చేస్తున్న తప్పేంటో వారికి తెలిసొచ్చేలా చేద్దాం. సరే బావా, ఇంత జరిగినా మా పట్ల జాలి చూపిస్తున్నావు. మేము ఇంకా మీకు రుణపడిపోయాం. నిజంగా ధన చాలా అదృష్టవంతురాలు బావా. సరే పద, ధన దగ్గరికి వెళదాం అని సుబ్బు పెదమామయ్య నారాయణ గారింటికి తీసుకెళ్ళాడు. అప్పటికే అక్కడ ధన చలమయ్య గారు ఇద్దరూ ఉన్నారు. వీరిద్దరినీ చూసి, రారా సుబ్బు, తల్లి కనకం, చాలా రోజుల తర్వాత ఈ పెద్దమ్మని చూడాలనిపించిందా అన్నారు పద్మావతి గారు. పెద్దమ్మ, నన్ను క్షమించండి. అమ్మా నాన్న సంగతి మీకు తెలుసు కదా, ఏదైనా డబ్బుతోనే కొలుస్తారు. తెలుసు తల్లి, వాళ్ళను కూడా మార్చే ప్రయత్నం చేద్దాం. కనకం ధన వద్దకు వెళ్ళి, సారీ ధన, మేమొచ్చి మీ చక్కటి కాపురంలో చిచ్చు పెట్టాం. అదేం లేదు కనకం, ఒకరి వల్ల కాపురాన్ని నాశనం చేసుకునే టైప్ కాదు నేను సుబ్బుగారు. తనేంటో నాకు తెలుసు, నేనేంటో తనకు తెలుసు. ఇప్పటికే సుబ్బుగారు నీకంతా చెప్పే ఉంటారు. ఆ మొత్తం చెప్పారు ధన, కానీ అంత వర్షంలో నువ్వు ఇక్కడి దాకా ఎలా రాగలిగేవో మాత్రం చెప్పలేదు. అక్కడ ఉన్న వారంతా పకపకా నవ్వి దానికి సమాధానం నేను చెప్తాను అని నారాయణ అన్నారు. పెదనాన్న మీరు కూడానా? అవును, ఆ రోజు చలమయ్య బావగారు ఇంట్లో జరుగుతున్న విషయాలన్నీ చెప్పి, నారాయణ నువ్వు హెల్ప్ చేయాలి అని అడిగారు. చెప్పండి బావా. ధన ఈరోజు పుట్టింటి నుండి మన ఇంటికి వస్తుంది. రాగానే మీ అక్క తనని ఇంట్లో నుంచి వెళ్ళగొట్టాలని చూస్తుంది. ఏదో ఒక మాటతో గొడవ పడుతుంది, తనని బయటికి గెంటుతుంది. నారాయణ, ఆ టైంకి నువ్వు వచ్చి అమ్మాయిని మీ ఇంటికి తీసుకెళ్ళాలి. బావా అదేంటి, అక్కకు అసలు బుద్ధుందా? ఏం చేస్తుంది తను? మరి ఏం చేయమంటావు నారాయణ, తనకు తమ్ముడనే గ్రహణం పట్టింది, అది వీడేదాకా అంతే. సరే మరి ధనకి ఈ విషయం చెప్పారా? ఆ సుబ్బు ఎప్పుడో చెప్పాడు అని బావగారు చెప్పిన వెంటనే నేను ఒప్పుకున్నాను. నిన్న నేను అక్కడికి వచ్చేసరికి వర్షంలో బాగా తడుస్తుంది. వెంటనే క్షణం ఆలస్యం చేయకుండా తనను అక్కడి నుంచి కారులో ఇంటికి తెచ్చాను. నెక్స్ట్ ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే ప్లీజ్ ఫాలో my story.